ఒక శాసనసభ్యులు డైరెక్ట్గా బ్లూ ఇంక్తో గ్రీన్ ఇంక్తో ఇక్కడ చేశారనమాట. ఇక్కడ ఇచ్చింది అలాట్మెంట్ ఒక ఊర్లో అయితే ఈయన వేరే చోటకి అలాట్మెంట్ చేస్తూ సంతకం పెట్టి పంపించారు. అంటే ఒక శాసనసభ్యులు ఒక సాధారణ కుటుంబంలో ప్రతి ఒక్క కుటుంబానికి ఇల్లు ఉండడం అనేది ఒక పెద్ద కళ. ఆ కళని ఎలా భంగపరిచారంటే ఇక్కడ ఆల్రెడీ అలాట్మెంట్ వస్తే ఆ అలాట్మెంట్ని ఆపేసి ఇంకో చోటకి ఈమెకి నర్సీపురం అలాట్మెంట్ వస్తే అడ్డాప్సీలకు నేను షిఫ్ట్ చేస్తున్నానని ఆయన రాశాడు. ఆయనే నెంబర్ వేసాడు, పదో వందో నెంబర్ అని. అంటే ఒక రెవెన్యూ చేయవలసిన పని ఎమ్మెల్యే గారే చేసేయడం. ఆయన ఇంతకుముందు ఏమైనా ఎంఆర్ఓగా పనిచేశాడా, లేదు డిస్టిక్ రెవెన్యూ ఆఫీసర్గా పనిచేశాడా, ఆయనే ఎలా అలాట్ చేస్తాడు, నెంబర్లు ఆయన ఎలాగ వేస్తాడు అనేది మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం. అయితే మొట్టమొదటి సమస్య ఏమొచ్చిందంటే పార్వతీపురంలో ఈ జగనన్న ఇల్లులు కానీ టిడ్కో ఇల్లులు కానీ అక్రమాలు ఎలా జరిగాయంటే స్పష్టంగా కనిపిస్తాయి. జగనన్న లేఅవుట్ మామూలుగా సైజ్ ఎంత ఉంటుందంటే ఈయనకి దగ్గర వాళ్ళు అయితే